ఇస్లాం గురించి చాలా మంది తమకున్న అపోహలతో మాట్లాడుతుంటారు, ముఖ్యంగా ఇస్లాంలో స్వేచ్ఛ లేదు అనే అభిప్రాయం. ఈ తరహా భావనలు ఏర్పడడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. అవి: ఒకటి. అసమగ్ర అవగాహన. చాలామంది ఇస్లాం తత్వాన్ని మరియు దాని అసలు బోధనలను పూర్తిగా అర్థం చేసుకోకపోవడం వల్ల తప్పుదారిన వెళ్లి నమ్ముతారు. ఇస్లాం ఒక సమతులత గల ధర్మం. ఇది పురుషులు మరియు మహిళల హక్కుల మధ్య సమతులతను కాపాడుతుంది. కానీ దీని నైతిక నియమాలు మరియు శాస్త్రాలను పూర్తి స్థాయిలో అర్థం చేసుకోకపోవడం వల్ల అర్థం తప్పుడు మార్గంలో పోతుంది. రెండు. కులచిత్రణ, స్టీరియోటైప్స్. ఇస్లాం గురించి తప్పుడు ప్రచారం, ముఖ్యంగా మాధ్యమాల్లో, కులచిత్రణల కారణంగా ఎక్కువ మంది ఇస్లాంను కఠినమైన ధర్మంగా అనుకుంటారు. ఇది ఆచారాలను, నియమాలను తప్పుడు రూపంలో చూపించడం వల్ల జరుగుతుంది. మూడు. మతాన్ని తారుమారు చేయడం. కొందరు వ్యక్తులు ఇస్లాం నియమాలను తమ స్వార్థ ప్రయోజనాల కోసం తప్పుగా ఉపయోగించి, దానికి తగినంత స్పష్టత లేకుండా నడుపుతుంటారు. ఇది బయటివారికి ఇస్లాంలో స్వేచ్ఛ లేదు అనే అపోహను కలిగిస్తుంది. నాలుగు. సాంప్రదాయ నియమాల యొక్క తేడాలు. కొన్ని ప్రాంతాల్లో సంప్రదాయాలు మరియు మత నియమాలను కలిపి చూడటం జరుగుతోంది. నిజమైన ఇస్లామిక్ నియమాలను మార్చి, వాటి స్థానంలో సాంప్రదాయాలు ప్రవేశించడం వల్ల కూడా ఈ అభిప్రాయాలు వస్తాయి. ఐదు. మహిళల హక్కుల పట్ల అపోహలు. ఇస్లాం మహిళలకు అధిక గౌరవాన్ని, హక్కులను ఇచ్చింది. కానీ కొందరు సమాజంలో అనుసరించే తప్పుడు ఆచారాలు ఇస్లాం విధానాలకు వ్యతిరేకంగా ఉంటాయి. దీంతో ఇస్లాంలో మహిళలకు స్వేచ్ఛ లేదా హక్కులు లేవు అనే అపోహ ప్రబలుతుంది. నిజమైన సత్యం: ఇస్లాం మనిషి వ్యక్తిగత స్వేచ్ఛను, సామాజిక బాధ్యతను సమతులతలో ఉంచి, హక్కులు మరియు కర్తవ్యాలను సమానంగా అందించడంపై దృష్టి పెట్టింది. ఖురాన్ చెబుతోంది, ధర్మంలో బలవంతం లేదు. సూరహ్ అల్ బఖరా రెండు నుండి రెండు వందల యాభై ఆరు. ఇది స్పష్టంగా వ్యక్తిగత స్వేచ్ఛను ప్రాధాన్యత ఇవ్వడాన్ని సూచిస్తుంది. ఇస్లాంను సరైన దృష్టికోణంలో అర్థం చేసుకోకపోవడం, తప్పుడు ప్రచారం మరియు సాంప్రదాయాలకు మతాన్ని కలిపివేయడం వంటి అంశాలే ఇస్లాంలో స్వేచ్ఛ లేదు అనే అపోహలకు కారణం. ఇస్లాం వాస్తవానికి సమానత్వం, హక్కులు మరియు సమతులతకు పెద్దపీట వేస్తుంది.